పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఎన్ఈఆర్కి ఆ స్థాయిలో టార్చర్ ఉందట.
దీనికి దురదృష్టం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకులతో ఎంతసేపు అయినా పోరాటం చేయగలం అధ్యక్ష, కానీ మన కూటమి ఎమ్మెల్యే, నా పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే దీన్ని కుమ్ము కాస్తూ ఉంటే ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా నేను ఎవరికి చెప్పుకోవాల్సిన దుస్థితి అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నిజంగా 2024 ఎన్నికల్లో మూడు పార్టీల నేతలు క్యాడర్ కలిసికట్టుగా పనిచేయడం వల్లనే 164 స్థానాలను గెలుచుకుంది. జనసేన 100% స్ట్రైక్ రేట్ సాధించగా టీడీపీ, బీజేపీలు మాత్రం 94% స్ట్రైక్ రేట్ను సాధించాయి. ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎన్నడూ ఇన్ని సీట్లు రాలేదు. ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు వచ్చిన సీట్లు మాత్రమేనని, ఆ తర్వాత ఈ స్థాయిలో వచ్చింది 2024లో మాత్రమేనని, చంద్రబాబు చేతిలోకి పార్టీ వచ్చిన తర్వాత ఇంత భారీ స్థాయిలో అసెంబ్లీ స్థానాలు దక్కించుకున్నారు. ఈ విజయం వెనుక మూడు పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తల శ్రమ, కష్టం ఉందన్నది అందరూ ఒప్పుకుంటుంది. కానీ గెలిచిన తర్వాత పొత్తులో భాగంగా తాము కోల్పోయిన స్థానాల్లో టీడీపీ నేతలు అక్కడ బీజేపీయో జనసేన ఎమ్మెల్యే గెలిచిన వారిని సక్రమంగా పనిచేసుకునివ్వకుండా మోకాలడ్డుతున్నారన్న విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. జనసేనకు చెందిన ఎమ్మెల్యేలు కూడా అనేక మంది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఇదే రకమైన ఫిర్యాదు చేశారు. నారా లోకేష్ కూడా జిల్లా పర్యటనలో కార్యకర్తల సమావేశాల్లో మాట్లాడుతూ కూటమిలో ఉన్న మిత్రపక్షాల ఎమ్మెల్యేలకు టీడీపీ నేతలు సహకరించాలని పదే పదే విజ్ఞప్తులు చేస్తున్నా ఫలితం కనిపించలేదు. దీంతో అసహనంతో ఉన్న జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు బహిరంగంగానే తమ ఆక్రోశాన్ని వెళ్లగక్కుతుండడం ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. తాజాగా ఎచ్చెర్ల బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వరరావు ఏకంగా అసెంబ్లీలోనే టీడీపీ నేతలపై ఆరోపణలు చేశారు. టీడీపీ ఎమ్మెల్యే నుంచి తనకు ఎదురవుతున్న ఇబ్బందులను ఆయన సభ ముందుంచారు. దీంతో సభ్యులు అవాక్కయ్యారు. గత ఎన్నికల్లో ఎచ్చెర్ల నియోజకవర్గంలో టీడీపీ సీనియర్ నేత కళా వెంకట్రావును చీపురుపల్లికి పంపి ఆ సీటును బీజేపీకి కేటాయించారు. అక్కడ పోటీ చేసిన బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వరరావుకు టీడీపీ నేతలు చుక్కలు చూపుతున్నారట. సోషల్ మీడియాలో బీజేపీ ఎమ్మెల్యేలపై ప్రచారం చేస్తుంది కూడా టీడీపీ నేతలేనట. తనను టార్గెట్ చేస్తున్న టీడీపీ ఎమ్మెల్యేలను కట్టడి చేయాలంటూ ఆయన శాసనసభ సాక్షిగా చెప్పుకున్నారంటే ఏ స్థాయిలో టార్చర్ ఉందో చెప్పకనే తెలుస్తుంది. ఇప్పటికైనా మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాల్లో టీడీపీ నేతలను కట్టడి చేయాల్సిన బాధ్యత పార్టీ నాయకత్వంతో ఉంది. లేకుంటే మూడు పార్టీల మధ్య సమన్వయం మాత్రం భవిష్యత్తులో ఉండదనేది వాస్తవం.
మా నియోజకవర్గంలో ఉన్న దుస్థితి ఏంటంటే 4వ తేదీన ఎమ్మెల్యేలం అయితే ఉదయం 5వ తేదీ ఉదయం 10 గంటలకల్లా మైన్స్ డీడీ గారు వైఎస్ఆర్సీపీ లీడర్కి ఒక క్వారీని శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఇంకా అప్పటికి ఎలక్షన్ కూడా అమల్లో ఉంది అధ్యక్ష.
జీకే ఇన్ఫ్రా అని అతనికి క్వారీ అలాట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. అది ఉదయం కొన్ని గంటల లోపే. దీన్ని మన కూటమి నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అధ్యక్ష. వ్యతిరేకించి ఆ క్వారీ తవ్వకాన్ని నిలిపివేస్తున్నారు అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో చేయమని. అక్కడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడంతో లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ పోలీస్ సిబ్బంది కానీ పరిస్థితిని కలెక్టర్ గారు వివరించి కలెక్టర్ గారు కూడా అనుమతితో క్వారీని ఆపమన్నా కానీ ఆపని దుస్థితి అధ్యక్ష. అధ్యక్ష, గత 10 రోజులుగా నా మీద తీవ్రమైన ఆరోపణలతో పేపర్లో రాయిస్తున్నారు అధ్యక్ష, టీవీల్లో పెట్టేస్తున్నారు అధ్యక్ష. నేను వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నానని, వాళ్ళ దగ్గర డబ్బులు అడిగానని, ఇవ్వకపోతే నేనే ఆపిస్తున్నానని ఈ మధ్య టీవీల్లో కూడా చాలామంది సోదరులు చూసింది నన్ను అడుగుతూ సభలో కూడా అడుగుతున్నారు అధ్యక్ష. అటువంటి దుస్థితి అధ్యక్ష నాది. ఈ రోజు వరకు ఆ క్వారీ రేటో కానీ ఆ ఒక్క ట్రాక్టరు గ్రావెల్ కూడా నేను ఎప్పుడూ అమ్మలేదు అధ్యక్ష. అధ్యక్ష, మనస్సాక్షిగా చెప్తున్నాను, నేను నమ్ముకున్న ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుడి మీద ఒట్టే చెప్తున్నాను అధ్యక్ష. ఆ క్వారీకి నాకు ఎటువంటి లావాదేవీలు, ఫైనాన్షియల్ లావాదేవీలు లేవు అధ్యక్ష. కానీ ఇంత అమానుషంగా నన్ను అంటే శ్రీకాకుళం విజయనగరం జిల్లాల్లో ఉన్న ఏకైక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అధ్యక్ష, నాకు ఎటువంటి సపోర్ట్ లేదనా, నాకు ఏ రకమైన అక్కడ అండదండ లేదనా, ఏ రకంగా ఇలాగ అమానుష్యంగా నన్ను ఇంతటి ఇబ్బందులకు గురి చేస్తున్నారో తెలియదు అధ్యక్ష. దయచేసి తమర్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.